నక్షత్ర గగన్తో వెళ్ళిపోవడం కోసం అని చెప్పి లగేజ్ సర్దుకొని ఇక అలా గదిలో నుండి బయటకు వచ్చేసరికి ఎదురుగా అపూర్వ ఉంటుంది. అపూర్వ లోపలికి వస్తూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత, ఇన్ని రోజులు నేను నీ కూతురు ఆ గగన్ గారిని ప్రేమిస్తుందని చెప్తే నువ్వు వినలేదు, ఇప్పుడు తన నోటితో తనే చెప్పింది కదా అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ, నువ్వు ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నావు అన్న విషయం మీ నాన్నకు తెలిస్తే మీ నాన్న నిన్ను చంపేస్తారు అని చెప్పి అంటూ ఉంటే, చంపేస్తే గగన్ బావ చూస్తూ ఊరుకుంటాడా? గగన్ బావకి నేనంటే పిచ్చి, నాకు గగన్ బావ అంటే ప్రాణం అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. ఇకప్పుడు అపూర్వ ఒక్కసారిగా నక్షత్ర చెంప పగలగొడుతూ, అసలు నా కడుపున నువ్వెలా పుట్టావే, ఆ గగన్ గాడు వస్తుంది భూమిని తీసుకువెళ్ళడానికి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక అప్పుడు నక్షత్ర, నువ్వు భూమి పేరు చెప్పి నన్ను డైవర్ట్ చేయాలని చూస్తున్నావేమో, ఖచ్చితంగా బావ నన్ను తీసుకువెళ్తాడు అని చెప్పి నక్షత్ర అంటూ ఉంటుంది. అసలు నువ్వు ఈ గదిలో నుండి బయటకు రావాలి కదా అని చెప్పి అపూర్వ నక్షత్రాన్ని ఆ గదిలోనే లాక్ చేసి బయటకు వచ్చేస్తుంది. ఇక అప్పుడు నక్షత్ర, ఇంటి వరకు వచ్చిన గగన్ బావ ఈ రూమ్ వరకు వచ్చి నన్ను తీసుకువెళ్ళలేడా ఏంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక గోరింటాకు సుజాత అపూర్వతో, అమ్మ అపూర్వ, ఒక్కోసారి దీన్ని చూస్తూ ఉంటే ఇది నీ కడుపున పుట్టలేదేమోనని నాకు అనుమానం కలుగుతుంది అని చెప్పి అంటూ ఉంటే, పిన్ని అంటూ అపూర్వ ఆవేశంతో గట్టిగా అరుస్తుంది. మరోపక్క భూమి తన చిన్ననాటి మువ్వని చూసుకొని ఎంతగానో మురిసిపోతూ, అందరికీ ప్రేమ చిహ్నం లవ్ సింబల్ అయితే నాకు నువ్వు, నేను చావుని జయించింది నా తల్లిదండ్రులని కలుసుకోవడానికేమో అనుకున్నాను, కానీ నా జీవిత భాగస్వామి అయిన నా మూడో ప్రాణాన్ని కలుసుకోవడానికని ఈ మధ్య తెలిసింది. కారు చీకటి లాంటి నా జీవితంలోకి కోటి సూర్యుల కాంతుల్లాగా గగన్ గారు వచ్చారు, దానికి కారణం నువ్వు అని చెప్పి భూమి చిన్నప్పుడు గగన్ తనని కాపాడిన విషయాన్ని, అలాగే గగన్ తనకి I love you చెప్పిన విషయాలు, రౌడీల నుండి తనను కాపాడిన విషయాలు ఇవన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఇక ఎంతగానో మురిసిపోతూ ఆ మువ్వని చూస్తూ, నీకు నేను జీవితాంతం రుణపడి ఉంటాను. ఒక వస్తువుకి రుణపడిపోవడం ఏంటని నువ్వు అనుకోవచ్చు, కానీ నా దృష్టిలో నువ్వు వస్తువి కాదు, ఆయువి అని చెప్పి భూమి గగన్ తనకిచ్చిన మొట్టమొదటి గిఫ్ట్ని తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టి ఆ మువ్వతో మాట్లాడుతూ, మువ్వ ఇది ఏంటో తెలుసా, గగన్ గారు నాకు ఇచ్చిన ఫస్ట్ గిఫ్ట్ ఇది. గగన్ గారు ఇది నేను, ఈ మాట నేను అనడం లేదు, గగన్ గారే నాతో చెప్పారు. చాలా బాగుంది కదా ఫస్ట్ గిఫ్ట్. పెళ్ళైన తర్వాత గగన్ గారు నన్ను ఎలా పిలుస్తారు? ఏదైతక్క ఇలా రా అని పిలుస్తారా? మీరిద్దరూ ఇప్పటి నుండి మంచి ఫ్రెండ్స్.
మేమిద్దరం ఒకటి అవ్వబోతున్నట్టే మీరిద్దరూ కూడా ఒకటిగా ఉండాలి. పెళ్ళైన తర్వాత మిమ్మల్ని పట్టించుకోనేమోనని మీరేమీ కంగారు పడొద్దు. పెళ్లి తర్వాత కూడా నేను ఇప్పుడు మిమ్మల్ని ఎలాగైతే చూసుకుంటానో అప్పుడు కూడా అలాగే చూసుకుంటాను అని మువ్వతో గగన్ ఇచ్చిన గిఫ్ట్తో భూమి చెప్తూ ఉంటుంది. మీ ఇద్దరిని నేను ప్రేమగానే చూసుకుంటాను, కానీ మీ ఇద్దరికంటే నేను మా ఆయన గగన్ గారిని మరింత ప్రేమగా చూసుకుంటాను. ఆ ఇంట్లో నేను కోడలుగా అడుగుపెట్టిన తర్వాత ఆంటీని ఒక్క పని కూడా చేయనివ్వను. గగన్ గారికి అన్ని సేవలు కూడా చేస్తూ ఆయనతో ఎంతో ప్రేమగా ఉంటాను, ఆయనని బాగా చూసుకుంటాను. గగన్ గారు నేను హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉన్నప్పుడు ఏనాడు పూజ గదికి వెళ్ళి దేవుడికి దండం పెట్టని ఆయన నా కోసం చీర కట్టుకొని అమ్మవారి ముందు నాట్యం చేశారు. ఆ విషయం తెలిసిన తర్వాత నాకు ఎంత ఆశ్చర్యంగా అనిపించిందో, ప్రపంచంలో అదొక 8వ వింతలాగా నాకు అనిపించింది అని చెప్పి గగన్ తన కోసం ఏమేం చేశాడో అవన్నీ కూడా భూమి గుర్తు చేసుకొని మురిసిపోతూ, సరే సరే మీతో కబుర్లాడితే ఎలా, మా ఆయన వచ్చేస్తున్నాడు కదా, నేను వెళ్ళి రెడీ అవుతాను, మరి ఆయన కంటికి అందంగా కనిపించాలి కదా అని చెప్పి భూమి అలా అద్దం ముందుకు వెళ్ళి నిలబడి రెడీ అవుతూ ఉంటుంది. అలా భూమి గగన్ని తలుచుకొని మురిసిపోతూ తనలో తాను నవ్వుకుంటూ రెడీ అవుతూ ఉండగా అప్పుడే అక్కడికి చెర్రీ వస్తాడు. ఏంటి మువ్వా, ఈరోజు మొహం ఏంటి ఇంతలా మెరిసిపోతుంది అని చెప్పి అంటూ ఉంటే, శారద అంటే వాళ్ళు వస్తున్నారు కదా అని చెప్పి భూమి అంటుంది. అప్పుడు చెర్రీ, వాళ్ళు వస్తున్నందుకు నీకు కంగారుగా లేదా? నాకు ఒకటే టెన్షన్ అని చెప్పి చెర్రీ అంటాడు. దాంతో భూమి, ఇప్పటి వరకు నాకు కూడా టెన్షన్గానే అనిపించింది, కానీ ఇందాకే డేర్ చేసి ఒక నిర్ణయం తీసేసుకున్నాను. ఏదైనా తెగించి నిర్ణయం తీసుకోవాలి కదా, అప్పుడే మనసు ప్రశాంతంగా ఉంటుంది అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అయినా టెన్షన్ నీకెందుకు ఉంటుందిలే, వెళ్ళేది తను కాబట్టి తనకి కదా టెన్షన్ ఉండాలి అని చెప్పి నక్షత్ర గురించి చెర్రీ చెబుతూ ఉంటాడు. ఏదో ఒక విధంగా ఈ టెన్షన్లు ఏవి లేకుండా ప్రశాంతంగా తను అన్నయ్యతో వెళ్ళిపోయేలాగా నేను మామయ్యతో మాట్లాడాలి అని చెర్రీ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, తనేంటి తను వెళ్ళేది నేనైతే తను అని మాట్లాడుతున్నావేంటి అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. అదేంటి అన్నయ్యతో నువ్వు వెళ్ళడం ఏంటి అని చెప్పి చెర్రీ ఆశ్చర్యంగా అడుగుతాడు. చెర్రీకి తెలియదు కదా అని చెప్పి మనసులో అనవసరంగా నోరు జారానా అని భూమి అనుకుంటుంది. ఏం లేదులే, నువ్వు చెప్పింది కరెక్టే అని భూమి కవర్ చేస్తూ ఉంటుంది. నాలాగే నువ్వు కూడా కన్ఫ్యూజ్ అయ్యి ఉంటావు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. మాట అయితే అనేసాను కానీ మామయ్యతో మాట్లాడాలంటే నిజంగా టెన్షన్గానే ఉంది అని చెప్పి చెర్రీ కిందకి వస్తూ ఉంటాడు. ఇక కిందకి వచ్చేసరికి శరత్చంద్ర చైర్లో కూర్చొని ఉంటాడు. అప్పుడు చెర్రీ, మామయ్య ఈరోజు గగన్ అన్నయ్య ఇంటికి వస్తున్నాడని రాత్రి నాకు తెలిసింది. తెలిసిన దగ్గర నుండి నిద్ర సరిగ్గా పట్టడం లేదు. చాలా టెన్షన్గా అనిపించింది. నేను మీకు చెప్పే అంతటా వాడిని కాదు, కానీ ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. ఎందుకు మామయ్య అనవసరమైన గొడవలు? కలిసి కూర్చొని పీస్ఫుల్గా మాట్లాడుకుంటే ఎటువంటి గొడవలు ఉండవు కదా అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. దాంతో అపూర్వ మెట్లు దిగుతూ, ఒరే చెర్రీ, నువ్వు మీ మామయ్యకే చెప్పే అంతటి వాడివి అయిపోయావా? అసలు మీ మామయ్యని రెచ్చగొట్టింది ఎవరు? ఆ గగన్ గాడు కాదా? కావాలనే మనకి దక్కాల్సిన ల్యాండ్ని ఆక్షన్లో వాడు దక్కించుకున్నాడు. ఆ ల్యాండ్కి తన కాబోయే భార్య పేరు పెడతానని మీ మామయ్యతో ఛాలెంజ్ చేశాడు. అది సరిపోక ఈరోజు బొట్టు పెట్టి భూమిని తీసుకువెళ్తానని ఛాలెంజ్ చేశాడు. ఇదంతా చేసింది ఆ గగన్ గాడు కాదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. బాబా, నువ్వేం ఆలోచించకు, ఆ గగన్ గాడు ఇంట్లో అడుగు పెడితే వెంటనే వాడిని షూట్ చేసి పడేసే అని చెప్పి అపూర్వ శరత్చంద్ర చేతిలో గన్ పెడుతుంది. ఇక భూమి అన్న పేరు వినగానే చెర్రీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఇదేంటి అన్నయ్య తీసుకువెళ్తానంది భూమినా అని చెప్పి అలా షాక్ అవుతూ పక్కనే ఉన్న కృష్ణప్రసాద్తో అన్నయ్య ప్రేమించింది భూమినా నాన్న అని చెప్పి అడుగుతూ ఉంటే, అవునరా గగన్ ప్రేమించింది భూమిని అని కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక దాంతో చెర్రీ కళ్ళలో నీళ్ళు వస్తూ ఉంటాయి. ఇక ఆ మాటలు విన్న బిందు కూడా షాక్ అవుతూ ఉంటుంది. కొద్దిసేపటికి భూమి కూడా కిందికి వస్తుంది. ఇక అందరినీ చూసి భూమి కాస్త టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంతలో గగన్, శారద, పూర్ణి వీళ్ళు ముగ్గురు కూడా కార్లో శరత్చంద్ర ఇంటి దగ్గరికి వస్తారు. ఇక అలా వాళ్ళు కారు దిగి గుమ్మం లోపలికి వస్తూ ఉంటే, రే గగన్, ఒక్క అడుగు ముందుకు వేసినా కూడా నిన్ను ఇక్కడే షూట్ చేసి పడేస్తాను అని శరత్చంద్ర బెదిరిస్తూ ఉంటాడు. గోరింటాకు సుజాత అపూర్వతో ఇదేంటమ్మాయి అల్లుడు గారిని హంతకుణ్ణి చేస్తున్నావని చెప్పి అంటూ ఉంటే, తప్పదు పిన్ని, ఆ గగన్ గడు చచ్చిపోతే అప్పుడు నక్షత్ర వాడి గురించి ఆలోచించదు, నెమ్మదిగా వాడిని మర్చిపోతుంది. మరో పక్క ఈ భూమికి కూడా అండ ఉండదు. అందుకే బావని హంతకుణ్ణి చేయక తప్పడం లేదు. ఒక్కసారి ఆ గగన్ గారు చేస్తే ఆ తర్వాత బావని ఏదో ఒక విధంగా విడిపించుకునే ప్లాన్ చేయొచ్చు అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.